నమస్కారం నేను మీ కిరా కార్పేని నిన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కొప్పో నియోజకవర్గంలోని పరమ సముద్రం గ్రామంలోని ఆంద్రీ సుజల సమర్థ పథకాన్ని ప్రారంభించారు ఇప్పుడు శ్రీశైలం జలాశయం నుండి కొత్త నియోజకవర్గంలోని చెప్ప చివరి భూమి చెట్ల పొలాలు చెట్ట చెరువు ఉండేటువంటి ఈ లొకేషన్ కు కూడా దాదాపు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరం నుంచి శ్రీశైలం బ్యారేజ్ నుంచి నీళ్లు ఈ ఊరికి వస్తా ఉన్నాయి అపర కృషి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా కృషి చేసి వందల కోట్లు ఖర్చు పెట్టి కూడా దేశానికి వెళ్ళి ఒక రైతులు ఏ పంట పెట్టాలన్నా ఆ పంట పండాలన్నా కూడా నీళ్లు కావాలి అలాంటి నీళ్లు లేక పంటలు పండక ఇబ్బంది పడుతున్నటువంటి రైతులను దృష్టిలో పెట్టుకున్న నారా చంద్రబాబు నాయుడు గారు ఈ హంద్రీ నియమా సుజల చవంతి పథకాన్ని కూడా ఎన్నో ప్రారంభించారు ఆయన బోట్లు కూడా చెరువులో తిరిగి విసుల్స్ కూడా మనం అందరం చూసాం ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల నుంచి ఇక్కడ నీళ్లు రావడం అంటే ఆషా కాదు కుప్ప అనేది చాలా ఎత్తులో ఉంది అక్కడ నుంచి ఇక్కడికి నీళ్లు రావడం అంటే చాలా కష్టం పంపింగ్ అంటే లిఫ్టింగ్ సిస్టమ్ ద్వారా ఇక్కడికి తీసుకొని వచ్చారు ఇక్కడ గ్రామ ప్రజలు కావచ్చు అందరూ కూడా ఈ చెప్పే చివరి చెరువు వరకు నీళ్లు చూసి ఆశ్చర్యపోతున్నారు కొంత గొప్ప పథకాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చి ప్రజల యొక్క ఇక్కడ మనం చూస్తున్నటువంటి చెరువు చిత్తూరు జిల్లాలోని కుప్పం నియోజకవర్గంలోని పరమ సముద్రం అనే గ్రామానికి చెందింది ఇదే చెట్ల భూమి ఇదే చెట్ట చెరువు అంటే శ్రీశైలం మల్లికార్జున స్వామి పాదాల చెంత నుంచి పరమ సముద్రం బేట్రాయి స్వామి పాదాల దగ్గరకి కృష్ణమ్మ జలాన్ని పట్టుకొచ్చిన అపర భగీరథుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు కృష్ణమ్మ జలాలు పరుగులేడుతూ చివరగా ఈ ప్రాంతానికి వస్తున్నాయి ఇక్కడ మీరు గమనించినట్లయితే జనాలు కూడా పర్యాటక కేంద్రంలో వీటిని భావిస్తున్నారు అందరూ వచ్చి దీన్ని ఆశ్చర్యంగా చూస్తున్నారు కుప్పంలో ఉండేటువంటి నూట పది చెరువులు కూడా వర్షం వస్తే తప్ప నిండేటివి కాదు ఆ తర్వాత రోజుల్లో ఎండిపోయేటివి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి పుణ్యం అని చెప్పి కుప్పంలో నూట పది చెరువులకు కూడా నీళ్లు వచ్చి నిండడం జరుగుతుంది దాదాపు కొన్ని వేల ఎకరాలు భూమిని కుప్ప నియోజకవర్గ ప్రజలు సాగు చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి ఒక చిన్న గేటు పెట్టి నలుగురు పూజలను పిలిపించి రెండు కొబ్బరికాయలు కొట్టి ఒక ట్యాంకర్ ద్వారా నీళ్లు తెప్పించి వాటిల్ని పోసి ఆ గుంటలోకి రాగానే టైట్ క్లో షాట్ లో వీడియో తీసి దాన్ని సాక్షిలో పెట్టడం జరిగింది ఆ తర్వాత రోజుల్లో అందరూ వీళ్ళు అక్కడ చూస్తే నీళ్లు లేవు కదా మొత్తం ఎండిపోయింది అందరూ ఆశ్చర్యపోయారు ఎంత తప్పుడు పనులు చేస్తాడా ఇంత విష ప్రచారం చేస్తారా ఇన్ని అబద్దాలు చెప్తాడని కానీ ఈ రోజు నేను చూపిస్తున్నటువంటి విజువల్స్ అన్ని కూడా చాలా నిజాయితీగా నిఖార్షగా ఉన్నాయి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినటువంటి అంద్రనివా సుజల సరవంతి పథకానికి సంబంధించినటువంటి కాలవ నీళ్ళలో ఉన్నాం ఈ నీళ్లు దాటి ఈ పరమ సముద్ర చెరువులో గెలిచిపోతాయి ఇలా కుప్పం నియోజకవర్గంలో నూట పది చెరువుల్లో కూడా నీళ్లు వెళ్తా ఉన్నాయి ఇక్కడ పరమ సముద్ర గ్రామానికి సంబంధించినటువంటి మహిళలు ఉన్నారు వాళ్ళ కళల్లో ఆనందం కనబడుతుంది ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాలు అంటే దశాబ్దాల కాలం నాటి కళ రాయలసీమ ప్రజలకు కానీ కుప్పం నియోజకవర్గ ప్రజలకు కానీ ఈ ఊరికి కానీ నీళ్లు వస్తే వాళ్ళ కష్టాలు తీరతాయి జీవనాధారం అనేటువంటి పంట కూడా నీళ్లు మూలాధారం కాబట్టి వాటి కోసం చాలా సంవత్సరాలు వెయిట్ చేశారు వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకుందాం వాళ్ళు ఎలాంటి ఆనందానికి గురవుతున్నారు నమస్కారం నమస్కారం మాకు వచ్చేదాన్ని శ్రీశైలం చాలా సంతోషంగా ఉంది కానీ ఎప్పుడు వర్షాలు కూడా నీరు ఉంటుందని మేము సంతోషపడుతున్నాం మీ పేరు అమ్మా మీరేం చేస్తుంటారు మీకు వ్యవసాయ దారం ఈ వచ్చిన తర్వాత ఎలా పండబోతున్నాయి అనుకుంటున్నారు మీరు

మీరు ఏం చేస్తుంటారు నేను టీచర్ సార్ మీకు వ్యవసాయం ఉందా ఉంది సార్ ఎన్ని ఎకరాలు ఉంది రెండు ఎకరాలు ఉంది సార్ అయితే ఇప్పుడు నీళ్లు ఇక్కడ వస్తాయని మీరు ఇప్పుడు ఊహించారా లేదు సార్ పది సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాము చాలా ఎదురు చూసి ఎదురు చూసి ఈ కళ నెరవేరింది సార్ ఈ నీళ్లు వచ్చినప్పుడు మీకు ఏమనిపిస్తుంది మాకు చాలా సంతోషంగా ఉంది సార్ ఎక్కడో శ్రీశైల నుంచి కృష్ణమ్మ జలాన్ని మేము ఇక్కడ తాకుతున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది ఈ అవకాశం కల్పించినటువంటి మన చంద్రబాబు నాయుడు గారికి చంద్రన్న గారికి లోకేష్ సార్ గారికి పవన్ సార్ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము మీరు మాకు అవకాశం ఇచ్చినందుకు ఆర్పీ గారికి సవిధంగా ఆ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై చంద్రన్న జై చంద్రన్న జై చంద్రన్న జై చంద్రన్న జై కృష్ణమ్మ జై నమస్కారం సరిగా ఉంది இப்போடு கிலோமீட்டர் ஊருக்கு நீச்சா கதா நீர் அம்மா ಈ ವರ್ಷ ಇದು इनील वाला नुकसान आया मेल पुनीत है जाओ योग मंदिर वाला सही है आवर इनील लेकिन वाला टाइम पड़ा होंगे तो इप्रीडी चला वाला आंधी बोला लेकिन नहीं नहीं रोची हुई ताकतान ताकतान इनील इनील वाला सही ऐसा चेस पे लेने के वैसा इनील नुकसान आया उपयोग करो इनों वाला मक्खियों के किया नहीं �

మీరు వ్యవసాయదారులేనా వ్యవసాయదారులు నేను దళిత నాయకుడు కూడా వ్యవసాయం చేసుకుంటూ మా కుటుంబాన్ని ఇక్కడ పక్క విలేజ్ వడ్డపల్లి గ్రామం ఈ చెరువు నిండితే మా వడ్డపల్లి చెరువుకు నీళ్ళు వస్తుంది దాని ద్వారా పంట చేసుకోవాలనేసి మా ఉద్దేశం ఉంది అనమాట దాని ద్వారా మా జీవనాధారం కూడా మా పిల్లలు మా భవిష్యత్తు ఇవన్నీ కూడా మేము చేసుకున్నాం అనేసి తెలియజేస్తున్నాం ఇప్పుడు శ్రీశైలం నుంచి ఈ పరమ సముద్రంకి నీళ్లు వచ్చి ఏడు వందల ముప్పై కిలోమీటర్లు ఇంత దూరం వచ్చాయి కదా ఇప్పుడు మనం కళ్ళ ముందు కూడా నీళ్లు కనబడుతున్నాయి మీకు ఎలా అనిపిస్తుంది ఇంత ఇంతకు ముందైతే పంట చేసుకోవాలంటే ఎక్కడా నీళ్లు మాకు వర్షాన్ని ఎదురు చాలా ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ఈ అందరినీ నీళ్లు తెప్పించాడో ఇంకా ఈ నీటి ద్వారా మా కుటుంబాలు మొత్తం పంట చేసుకుని బతకగలగమని ఆయన ఈ ఈ ఈ వర్షాన్ని ఈ నీకు తెప్పించిన దానికి చంద్రబాబు నాయుడుకి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం నమస్కారం నమస్కారం మీకు ఉంది ఒక అయితే ఇప్పుడు ఏడు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల నుంచి నీళ్లు కదా చంద్రబాబు గారు తీసుకొచ్చారా మీకు ఏమనిపిస్తుంది సంతోషం గతంలో జగన్మోహన్ రెడ్డి చిన్న గేటు పెట్టి నీళ్లు పోసి ప్రజల్ని కావాలని చీటింగ్ చేశారు కదా అప్పుడు ఏమనిపిస్తుంది మీకు అదంతా ఉత్తు పది నిమిషాలు ఇప్పుడు చంద్రబాబు గారు తీసుకొచ్చారు కదా జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి తేడా అయింది சந்திரபாபு நாடு இப்படி செருப்பு தான் உண்டாடா ஜெகன்மோகன்ட இஸ்ல ஆடே நான் போய் அந்தே ఆయన అక్కడ హెలికాప్టర్ ఎక్కాడా ఆడ నీళ్ళు అదే వదిలే అంతా ఇంద్రిపోయి దాడి ఊరికి ఉత్తి మార్చి ఎప్పుడు అసలు నీళ్ళే తీసుకోవాలి జగన్మోహన్ రెడ్డి ఏదో నీళ్ళు రాలే ఏమి ఊరికే వాళ్ళు భూతాకారం ఈ ఓటు వేసుకునే దానికి భూతాకారం చేసి పూలు వేసి గేట్ ఎత్తి ఆ లారీలో పెట్టుకుని వెళ్ళిపోయాడు అంతే మరి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలుస్తాను అంటున్నాడే గెలిచేది ఇంకా ఆయన జలంలో గెలుసుడు అంతేనా అంతే సంతోషం బాబాయ్ సంతోషం కోటి కోటి నమస్కారం ఇక్కడ నాతో ఒక ప్రముఖ వ్యక్తి ఉన్నారు నిన్న ఈ పరమ సముద్రం లో ఆ బోట్ లో చంద్రబాబు నాయుడు గారు తిరిగేటప్పుడు పక్కనే కూర్చున్న వ్యక్తి వెంకటేశ్వర గారు ఆయన అదృష్టవంతులని చెప్పాలి ఆయన వ్యవసాయదారుడు కూడా చెప్పండి వెంకటేశ్వర గారు నిన్న బోట్ ఎక్కినప్పుడు మీకు ఎలాంటి అనుభవం అనిపించింది ఈ నీరు ఉండే సంతోషంగా అయింది చంద్రబాబు నాయుడు గారు చేసి గంగం తెచ్చాడు అంటే బ్రహ్మదేవుడు వరం ఇచ్చినాడు ఆ వరం ఇచ్చినప్పుడు ఆ వరంలో ఈశ్వరుడు అంతా మింగేసినాడు ఆ గంగాదేవి తపస్సు చేసి అంటే ఆ దశ మునీశ్వరుడు మింగేసినాడు ఆడు తపస్సు చేసి ఆయన ఎంత కష్టపడి తెచ్చినాడు ఆ కాలంలో భగీరథుడు అత్త మన చంద్రబాబు నాయుడు గారు ఈ గంగని తేవాలంటే ఎక్కడో పుట్టి పెరిగింది గంగని తెచ్చి నీడు విషయాడు అంటే ఎంతో సంతోషంగా ఉంది సంతోషంగా ఉంది అది కాకుండా ఈ నీళ్లు పరిశోధన చెరువులో ఉంటే ఈ పక్క పది గ్రామాలకు అనుకూల పడుతుంది బోడ్లకు కాని మనుషులకు కాని వృద్ధి అవుతుంది ఆమెచోని ఎట్లా చూసినా అట్లా చేస్తున్నా అడిగినా అలా ఇట్లా ప్రాజెక్ట్ పెట్టిన అట్లా కట్టి ఎక్కడి నుంచో తెచ్చి చాలా సంతోషంగా ఉంది మీకు ఏ బ్యాక్ గ్రౌండ్ లేదు ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రమే పొలిటికల్ బ్యాక్ గ్రౌండ్ అస్సలు లేదు అలాంటి మిమ్మల్ని నిన్న పరమ సముద్రం చెరువులో బోట్ లో కూర్చోబెట్టుకొని మీతో మాట్లాడుతూ తిరుగుతూ ఉన్నప్పుడు మీకు ఏమైనా పిచ్చింది ఎలా అనిపిచ్చింది నాకు సంతోషంగా ఉంది ఆనందం ఎంత పట్టలేని ఆనందం ఆ దేవునితోనే కూడా కూర్చొని మాకు అంత సంతోషంగా ఉండండి ఇప్పుడు ఈ కృష్ణా జలాలని ఎత్తుకొని చూపిస్తూ ఆయనకి కృతజ్ఞతలు ఎలా చెప్పాలనుకుంటున్నారు సంతోషంగా చెప్తాము ఆయన ఎప్పుడు స్థిరకాలం భాగంగా నువ్వు రేణులు బతికి ఆ రామచంద్ర పరిపాలన చేసిన అట్లా పరిపాలన చేయాలని మాకు సంతోషంగా ఉంది థ్యాంక్ యూ సో మచ్ మామూలు కళ్యాణాత్రాయత్రాయ శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రు విభ్రమ చక్షుసే చక్షుసే వెంకటేశాయ మంగళం మంగళ శాసన మదాచార్య పురోగమయ సర్వై పూర్వ ఆచార్య సకృతాయాస్ మంగళం శశమ మా ఊరినంతా కాపాడమ్మా బాగా అందరు పంటలు పండించమ్మా తల్లి వచ్చింది మాకు చాలా సంతోషమాయ మా ఊరు బాగా అభివృద్ధి చెందుతుంది ఈ నీళ్లకు మాకి నీళ్లు మాకు సంతృప్తిగా చంద్రబాబు నాయుడు నీళ్లు వచ్చినట్లు చేస్తున్నారు మాకు చాలా సంతోషము సమర్పయా

చంద్రబాబు చంద్రబాబు నాయుడు మా నమస్కారం నమస్కారం సార్ మీ ఊరికి కృష్ణా జలాలు ఏడు వందల ముప్పై కిలోమీటర్ల నుంచి ఇక్కడికి వచ్చాయి కదా మీకు ఎలా అనిపిస్తుంది మాకు చాలా సంతోషంగా ఉంది సార్ ఇంట్లో మాకు నీళ్ళు లేదు అది ఉప్పు నీళ్లు ఇప్పుడు కృష్ణానది నీళ్లు వచ్చిన దానికి స్వీట్ వాటర్ వచ్చిన దానికి తాగేదానికి పంటలకు రైతులకు మరి ఇల్లు ఇల్లు కట్టుకునే దానికి అభివృద్ధికు అన్నిటికూ మాకు చాలా ఉపయోగ ఉపయోగకరమైంది అది ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది వ్యవసాయం వ్యవసాయం వాళ్లకు ఇట్లా ఉప్పు నీళ్ళు అంటే మాకు కొంచెం కష్టంగా ఉండే సాల్ట్ వాటర్ అంటే ఇది స్వీట్ వాటర్ మాకు తాగేదానికి మాకు చాలా సంతోషంగా ఉంది మాకి కావేరీ నీళ్లు వచ్చినంత సంతోషం బెంగళూరు కావేరీ నీళ్లు వచ్చినంత ఇప్పుడు కృష్ణ నీళ్లు మాకు వచ్చింది మాకు చాలా సంతోషంగా ఉంది అంత దూరం ఇంకా చంద్రబాబు నాయుడు తెచ్చినారు ఇక్కడ ఇంత దూరం వచ్చింది రెండు వందల ముప్పై కిలోమీటర్ల దగ్గర దగ్గర మాకి చంద్రబాబు నాయుడుకి చానా ధన్యవాదాలు మాకు చాలా సంతోషంగా ఉంది